Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే ఏదో అలా ఉన్నానండి. సో ఈరోజైతే ధనుర్మాసం ముగ్గు అయితే ఆల్రెడీ ధనుర్మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. సో ముగ్గులైతే వెయ్యట్లేదండి. సో రేపు ఫ్రైడే కదా, అందుకని ఈరోజు నైట్ అయితే వేశాను. ధనుర్మాసం ముగ్గుల్లో ఒక మంచి ముగ్గు అయితే చూపించబోతున్నాను. అయితే ధనుర్మాసం ముగ్గులు ఒక స్పెషాలిటీ ఉందండి, గీతలతోనే వేస్తారండి. అంటే గీతలతో అంటే స్ట్రైట్ లైన్స్తో. మనకి టైప్స్ ఆఫ్ లైన్స్ అంటే లైన్స్లో 2 టైప్స్ ఉంటాయి కదా, స్ట్రైట్ లైన్స్, కర్వ్డ్ లైన్స్ అని. అయితే ఈ ధనుర్మాస ముగ్గులన్నీ కూడా మెయిన్గా అంటే మెయిన్ బేస్ లైన్స్ వచ్చేసరికి స్ట్రైట్ లైన్సే వాడతారు. వాటిని కర్వ్స్ తిప్పుతారు, స్ట్రైట్గాను తిప్పుతారు. సో అడ్డ గీతలు, నిలువు గీతలు ఇలాగా గీతల ముగ్గులే వేస్తారండి. అలాగే ఈ ధనుర్మాసంలో గీతలతోనే పువ్వులు అవనివ్వండి, తాబేలు ముగ్గు అంటారు, ఉయ్యాల ముగ్గు, అలాగే చాపల ముగ్గు, గుమ్మడికాయ ముగ్గు, అన్నీ ఎన్ని రకాల ముగ్గులైనా సరే ఈ గీతలతోనే వేస్తారండి. సో మన పూర్వకాలం పెద్దవాళ్ళు చాలా టాలెంటెడ్ అండి. అసలు ఎంత బాగుంటుందంటే, నేను ఇవాళ వేసేది లోటస్ అంటే తామర పూలు. ప్లస్ మనకి ఇందులో ఒక స్పెషాలిటీ ఉంటుందండి. బయట వైపు నుంచి చూస్తే ఒక షేప్ కనిపిస్తుంది ముగ్గు, లోపల వైపు నుంచి చూస్తే ఒక షేప్. అంటే మనకి అవుట్ సైడ్ టు ఇన్సైడ్ చూస్తే ఒక షేప్ కనిపిస్తుంది, ఇన్సైడ్ టు అవుట్ సైడ్ చూస్తే ఒక షేప్ కనిపిస్తుంది. ముగ్గు మొత్తం పూర్తయ్యాక ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లోపల వైపు నుంచి బయటకు చూస్తే మీకు ఏ షేప్ కనపడింది, అలాగే బయట నుంచి లోపల వైపు చూస్తే ఏ షేప్ కనపడిందో నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఈ ముగ్గులన్నీ కూడా చిన్నప్పటి నుంచి మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నవే అండి. ధనుర్మాసం మొదలవగానే చుక్కల ముగ్గులు కూడా బాగా పెట్టేవాళ్ళం అండి. ఇంకా మా అక్కలు నేను కలిసి చుక్కల ముగ్గులన్నీ పెట్టేవాళ్ళము. చుక్కల ముగ్గుల్లో కూడా ఎన్ని మోడల్స్, ఎన్ని వెరైటీస్ అంటే పోటీ పడి మరీ పెట్టేవాళ్ళు ముగ్గులు అప్పట్లో అయితే. పెద్దవాళ్ళైతే ఇలాంటి ముగ్గులు వేసేవారు, చిన్నవాళ్ళైతే కొంచెం చుక్కల ముగ్గులు. చుక్కలంటే మామూలుగా ఇప్పుడులాగా 5-6 చుక్కలు కాదండి, 15 చుక్కలు, 20 చుక్కలు, 25 చుక్కలు, 30 చుక్కలు, అలా అసలు ఎంత మంచి మంచి ముగ్గులు అండి. చాక్లెట్ల ముగ్గని, పద్మాల ముగ్గని, డబ్బాల ముగ్గని, జోకర్ల ముగ్గని, కొబ్బరి బొండాల ముగ్గని, ఒకటా రెండా అండి. ఇప్పుడైతే అసలు ఎక్కడ వాతావరణం ధనుర్మాసం వచ్చినా కానీ ఎక్కడో అక్కడ ఎవరో ఒకళ్ళో ఇద్దరు. మీరు ధనుర్మాస ముగ్గులు వేస్తారా లేదా నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కమెంట్ చేయండి. కానీ ఈ ముగ్గులు నేనైతే ఇవాళ ఒక స్పెషల్ ఉందండి, ముగ్గుతో వేశాను. అంటే ముగ్గు పిండి ఉంటుంది కదా, దాంతో వేశాను, చాక్ పీస్తో కాకుండా. అసలు వేసి ఎన్ని సంవత్సరాలు అయిందో అండి ముగ్గు పిండితో వేసి. కర్ర అసలు స్ట్రైట్గా రానే రాలేదు. మీరు వీడియోలో అయితే చూడొచ్చు. అయితే ట్రై చేశాను. ముగ్గు బాగుందో లేదో కూడా కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా ఇది మీకు inside to out side A shape, outside to inside ఏ షేపో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.